Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి కోసము మీరు ఇంకా వెయిట్ చేయాలా లేదా మూవ్ ఆన్ అయిపోవాలా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది మనం చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. సో అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి తెలుసుకోవాలి అంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. సో రీడింగ్లోకి వెళ్దాము. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్, మీ partner names, date of birth ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా, అలాగే ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా ఒకసారి తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించింది ఈ రీడింగ్లో 60 to 70% ఉంటే కనుక ఈ రీడింగ్లో మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. అండ్ ఇది ఎవరైనా చూడొచ్చు, మేల్స్ కానీ ఫీమేల్స్ కానివ్వండి, ఎవరి గురించైనా అనుకోవచ్చు. సో చూద్దాం, మీ మనసులో ఉన్న వ్యక్తి కోసము మీరు వెయిట్ చేయాలా ఇంకా, లేదా మూవ్ ఆన్ అయిపోవాలా, దీనికి సంబంధించిన రీడింగ్ చూద్దాము. Queen of Swords, Six of Pentacles, Five of Swords, Ace of Swords, the Moon, Eight of Pentacles, Ace of Pentacles, Four of Swords, Nine of Wands, Three of Cups, Judgment, the Tower, Page of Cups, Nine of Cups, Ten of Pentacles and the Devil. మీ మనసులో ఉన్న వ్యక్తి కోసము మీరు వెయిట్ చెయ్యాలా లేకుంటే మూవ్ ఆన్ అవ్వాలా అంటే తప్పకుండా మీరు వెయిట్ అనేది చెయ్యొచ్చు. ఎందుకంటే మీ పార్ట్నర్కి మీకు మధ్యలో ఒక సడన్, ఒక అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిన ఈ relation అనేది బ్రేక్ అవ్వడం కానివ్వండి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో వెళ్ళడం కానివ్వండి, లేకుంటే బ్లాక్ చేసుకోవడం కానీ జరిగింది. అంటే మీరు అనుకుంటున్నారు వాళ్ళు ఏమైనా మోసం చేశారా, మోసం చేసి వెళ్ళిపోయారేమో అని. కానీ అవి చెప్పకుండా వెళ్ళడం అయితే మోసమే, కొంత నమ్మించి మోసం చేసినట్టే. కానీ వాళ్ళకి మోసం చేసే ఉద్దేశంతో అయితే మీ లైఫ్లోకి రాలేదు. మోసం చేసేటువంటి పర్సనాలిటీ కూడా వాళ్ళు కాదు. కానీ కొన్ని అబద్ధాలు చెప్పి ఉండుండొచ్చు మీ లైఫ్లో ఉన్నప్పుడు, అండ్ కొన్ని నిజాలు దాచి ఉండొచ్చు. అలాంటివి అయితే ఉన్నాయి. అండ్ మీ ఇద్దరి మధ్య పెద్ద గొడవ కూడా ఏం లేదు. ఓన్లీ మీ పార్ట్నర్ ఏంటంటే మేబీ తన సిచ్యువేషన్స్లో మీ పార్ట్నర్ మేబీ తన లైఫ్లో ఏదైనా ఫంక్షన్స్ లాంటివి జరగడమో, లేకపోతే marriage చేసుకోవడమో, మేబీ అన్మ్యారీడ్ పర్సన్స్ ఎవరైనా ఉంటే కనుక marriage చేసుకుని వెళ్ళిపోవడమో, లేకుంటే వాళ్ళకంటూ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కోసం, ఫ్యామిలీ కోసమైనా కూడా వాళ్ళు కొన్ని కొన్ని సార్లు ఏంటంటే వాళ్ళ రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి వాళ్ళు మీకు దూరంగా ఉండడము, ఫర్దర్గా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఫ్యామిలీ స్ట్రగుల్స్ రాకుండా ఉంటాయి అని బ్లాక్ చేసుకోవడము, ఏది చెప్పకుండా ఉండడము, ఇలాంటివి ఏవో జరుగుండొచ్చు. దానివల్ల మాత్రమే వాళ్ళు మెయిన్ వచ్చేసి family problems or third party relationship కూడా చూపిస్తుంది. థర్డ్ పార్టీ అంటే అపోజిట్ జెండర్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. అండ్ ఫాదర్ ఆర్ మదర్స్ అవ్వచ్చు, బ్రదర్ ఆర్ సిస్టర్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్, నైబర్స్ ఎవరో ఒకళ్ళు అయితే అవ్వచ్చు అనమాట. అలానే వైఫ్ ఆర్ హస్బెండ్ కూడా అవ్వచ్చు. సో మీ పార్ట్నరు దూరంగా ఉండడానికి రీజన్ వచ్చేసి ఎదర్ వాళ్ళు మ్యారేజెస్ చేసుకునైనా, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ వల్ల కానివ్వండి, థర్డ్ పర్సన్ వల్ల కానివ్వండి, దూరంగా ఉండడం అయితే జరిగింది. అండ్ కొంతమంది అన్ఎక్స్పెక్టెడ్గా అంటే చెప్పకుండా నో కాంటాక్ట్లోకి వెళ్ళిపోవడము, లేకుంటే ఒక చిన్న ఇష్యూ వలన విడిపోయినట్టుగా చేయడము, ప్రాబ్లం క్రియేట్ అవ్వకుండా ఉండాలని చెప్పి ఇలాంటివి ఏవో జరుగుండొచ్చు. మరి మీరు మాత్రము వాళ్ళకి చాలా ఎడిక్ట్ అయిపోయారనమాట. వాళ్ళ గురించిన ఆలోచనలు అనేవి వెళ్ళట్లేదు. అండ్ మళ్ళీ వస్తారా తెలియట్లేదు, రారా తెలియట్లేదు. ఎందుకంటే వాళ్ళ ఆలోచనల నుంచి బయటకు రాలేకపోతున్నారు. అంత స్ట్రెస్ అనేది ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే డే అండ్ నైట్ నిద్రపోకుండా ఒక్కొక్కసారి ఏమనిపిస్తుందంటే వాళ్ళు మిమ్మల్ని మోసం చేశారేమో, వాళ్ళు నన్ను యూజ్ చేసుకున్నారేమో అని ఫిజికల్‌గా కూడా మూవ్ అయ్యారనమాట మీరు మీ పార్ట్నర్‌తో. సో, దానివల్ల కూడా ఏమనిపిస్తుందంటే మీరు వీళ్ళు నన్ను యూజ్ చేసుకోవడానికే నా లైఫ్‌లోకి వచ్చారేమో, నన్ను మోసం చేశారేమో అని ఆలోచిస్తున్నారు. జరిగిపోయిన దాని గురించే ఆలోచించుకు ఎందుకు, ఏం జరిగిందసలు? ఎందుకు బ్లాక్ చేసుకున్నారు? లేకపోతే ఎందుకు సైలెంట్‌గా ఉంటున్నారు? ఎలాంటి రెస్పాండ్ అనేది ఎందుకు రావట్లేదు అని ఆలోచిస్తున్నారు. వాళ్ళేందంటే అక్కడ జరిగిపోయిన దాంట్లో మీకు చెప్పాలనైతే వాళ్ళు చెప్పి వెళ్ళొచ్చు కదా అని అనొచ్చు. కానీ వాళ్ళకున్న ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల మీరెక్కడ వాళ్ళని అర్థం చేసుకోవడం కన్నా కూడా మీరెక్కడ అపార్థం చేసుకుంటారేమో, ఎక్కడ వాళ్ళని నిందిస్తారేమో, వాళ్ళ తప్పుని ఎత్తి చూపిస్తారేమో అని భయపడి మాత్రమే వాళ్ళు మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. వాళ్ళేమనుకుంటున్నారంటే తప్పకుండా మళ్ళీ మీ లైఫ్‌లో రావద్దు అన్న ఉద్దేశంతో మాత్రం వాళ్ళు మీ లైఫ్‌లో నుంచి దూరంగా వెళ్ళడం అయితే జరగలేదు. అంటే మేబీ అంటే కొంతమంది అడుగుతూ ఉంటారు, ఒక marriage అయిపోయిన వాళ్ళు మళ్ళీ వస్తారా అంటే, marriage అయిన వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దగ్గరకు వస్తారు అని కాదు దాని మీనింగ్. వస్తారు అంటే కాంటాక్ట్ అవుతారు. అంటే కాల్స్ are message చేయడం కానీ, అక్కడ వాళ్ళ సిట్యుయేషన్ ఎందుకు, ఏంటి, ఏం జరిగిందని చెప్పడానికి మాత్రమే వచ్చే ఛాన్స్ అయితే ఉందని చెప్తాను నేను. ఏ దేంట్లో అయినా marriage అయిపోయిన వాళ్ళు వస్తారా, అక్కడి నుంచి నా దగ్గరకు వస్తారా, నన్ను వాళ్ళని వదిలేసి వస్తారా, ఇలాంటి నేను ఏ వీడియోలో కూడా చెప్పలేదు. కాలేజ్ చెక్ చేసుకోండి. ఏంటంటే ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే వాళ్ళు ఎందుకు ఇలా ఉన్నారంటే కొంచెం సైలెంట్‌గా ఉండడం, కొంతమంది ఏంటంటే రీజన్ ఏం చెప్పకుండా కూడా అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా బ్లాక్ చేసుకోవడం కానీ, అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా నో కాంటాక్ట్ సిచ్యువేషన్‌లోకి వెళ్ళిపోవడం కానీ జరిగింది. సో వాళ్ళు ఎందుకంత సైలెంట్‌గా ఉన్నారంటే వాళ్ళ సిచ్యువేషన్స్ వలన. మేబీ కొంతమంది ఫ్యామిలీ ఫంక్షన్స్ అటెండ్ అవుతూ ఉండొచ్చు, లేదా కొంతమందికి marriage సెట్ అయిపోవడము, ఎటు కదలేని సిచ్యువేషన్ అయిపోవడము, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ వల్ల కానీ దూరంగా ఉండడము, ఇలాంటివి ఏవో ఉన్నాయి అన్నమాట. వాటి వల్ల మాత్రమే వాళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగింది. అంతేకాని మీ మీద ప్రేమ లేదని కాదు. మీకు ఎంతైతే ప్రేమ అయితే ఉందో మీ పార్ట్నర్కి కూడా 100% అంతే ప్రేమ, ఎఫెక్షన్ అయితే ఉంది. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఎట్లా ఉంటాయి అంటే మన చేతుల్లో లేని విధంగా ఉంటాయి. అలానే మీ పార్ట్నర్ సిచ్యువేషన్ ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. మీకు చెప్పి వెళ్ళొచ్చు కదా అంటే, మీకు చెప్తే మీరు నార్మల్గా తీసుకోరు. ఏ పార్ట్నర్ అయినా వాళ్ళ లైఫ్లో నుంచి దూరంగా వెళ్తాము, లేదా వాళ్ళ లైఫ్లో వేరే పార్ట్నర్ వస్తారు అని అంటే ఎవ్వరు యాక్సెప్ట్ చేయరు కదా. సో దానివల్ల వాళ్ళు బయటపడ్డారనమాట. మీరు ఎలా తీసుకుంటారో, మీరు ఎలా మాట్లాడతారో, మీరు ఎంత ఓవర్ ఎమోషన్ అయిపోతారు. ఎందుకంటే మీరు ఎంత చాలా ప్రేమ ఉంది మీకు, మీకు వాళ్ళ మీద ఉన్నంత ప్రేమ అనేది వాళ్ళకన్నా కూడా మీకు వాళ్ళ మీద ఉన్న ప్రేమ ఎక్కువగా ఉంది. సో మిమ్మల్ని బాధ పెట్టడం కూడా వాళ్ళకి ఇష్టం లేదనమాట. అంటే చెప్పేసి హర్ట్ చేసేసి మేబీ తర్వాతైనా మీరు అర్థం చేసుకుంటారు, నిదానంగా అన్నీ సెట్ చేసి అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ని క్లియర్ చేసి మేబీ వెళ్ళిపోవడానికి కానివ్వండి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడానికి కానీ ఆ రీజన్ ఏదైతే ఉందో అది చెప్పడానికి అప్పుడు హార్డ్ వర్క్ చేసి మీ సైడ్ నుంచి వాళ్ళు ఎఫర్ట్స్ పెట్టాలి అని అయితే అనుకుంటున్నారు. సో ప్రజెంట్ అయితే మళ్ళీ వాళ్ళు రియలైజ్ అయ్యారు. ఇప్పుడు కొంచెం వాళ్ళ లైఫ్ అనేది కొంచెం కూల్గా ఉందన్నమాట, ఏ టెన్షన్స్ లేకుండా. ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో మీకు అంటే మీ లైఫ్లోకి మళ్ళీ వచ్చి అంటే వాళ్ళ తప్పు ఏదైతే ఉందో దానికి చెప్పి వెళ్ళొచ్చు కదా. మేబీ మీరు చాలా బాధపడుతూ ఉండుంటారు. సో ఎందుకంటే మీరు వాళ్ళకి అంత ఇష్టపడుతున్నారని వాళ్ళకి తెలుసు. సో మీరు అంత బాధపడుతూ ఉండుంటారు, వాళ్ళని మిమ్మల్ని కంపల్సరీ కాంటాక్ట్ అనేది అయ్యి సిచ్యువేషన్ చెప్తే మీరు అర్థం చేసుకుంటారు ఇప్పుడు. కానీ ఆ సిచ్యువేషన్లో ఉన్న టైంలో చెప్తే అది అర్థం చేసుకునే సిచ్యువేషన్ కాదు. ఇటు మీ ప్రాబ్లమ్స్లోనూ ఎక్కువైపోతే అటు వాళ్ళ టెన్షన్ కూడా ఎక్కువైపోతుంది అనే ఉద్దేశంతో మీ పార్ట్నర్ దూరంగా ఉండడం అయితే జరిగింది. సో వాళ్ళ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకుని మళ్ళీ వాళ్ళ తప్పు ఏదైతే ఉందో ఆ తప్పుని సర్దిద్దుకుని మీ లైఫ్లోకి వచ్చేసి హ్యాపీగా ఉండిపోతారని కాదు దీని మీనింగ్. వాళ్ళ లైఫ్లో ఏదైతే మిస్టేక్ చేశారో దానికి సంబంధించిన రిగ్రెట్ అనేది ఫీల్ అయ్యి తప్పకుండా మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మళ్ళీ వాళ్ళు మీ లైఫ్లోకి రావాలని కాదు, మీ లైఫ్లోకి వచ్చి అసలు రీజన్ ఏంటో చెప్పి అక్కడ ఏం జరుగుతుంది, ఎందుకు వెళ్ళిపోవాల్సి వచ్చింది, ఎందుకు దూరంగా ఉన్నారు, ఇలాంటివి చెప్పాలని అయితే అనుకుంటున్నారు. సో మీ పార్ట్నరు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా అంటే తప్పకుండా లైఫ్లోకి కాంటాక్ట్ అయితే అవుతారు, కంపల్సరీ కాంటాక్ట్ అవుతారు. సో ప్రేమ ఉంది వాళ్ళకి, ప్రేమ లేదని కాదు, ప్రేమ ఉంది. కాంటాక్ట్ అయ్యి మీ విషయం ఏంటంటే మెయిన్ వచ్చేసి మీరు వాళ్ళు అసలు ఎందుకు వెళ్ళిపోయారు, వాళ్ళు వెళ్ళిపోవడానికి రీజన్ ఏంటి, సరైన కారణం తెలియక సగం సఫర్ అవుతున్నారు. సో వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి చెప్పేది రీజన్, వాళ్ళు ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్ ఉండాల్సి వచ్చింది, ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసే రోజైతే వస్తుంది తప్పకుండా. సో మళ్ళీ వాళ్ళ గురించి ఆలోచించకుండా మీరు లైఫ్లో మూవ్ ఆన్ అవ్వాలా అంటే మూవ్ ఆన్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు, తప్పకుండా వాళ్ళు వస్తారు. కానీ పర్మనెంట్గా మీతో ముందున్నంత ప్రేమతో ఎఫెక్షన్తో మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చేసి హ్యాపీగా ఉంటారు అంటే దానికి గ్యారంటీ అయితే లేదనమాట. ఎవరైతే థర్డ్ పార్టీ, ఎవరైతే మ్యారేజెస్ చేసుకుని వెళ్ళిపోయారో వాళ్ళు వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ఛాన్సే ఉంది, కానీ మీ లైఫ్తో పర్మనెంట్గా మీతో ఉంటారన్న గ్యారంటీ అయితే లేదు. ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో మ్యారేజ్ ఇష్యూస్ కాకుండా ఉన్నారో, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ మాత్రమే ఉన్నాయో వాళ్ళు మాత్రం వచ్చి మళ్ళీ మీతో రియూనియన్ అయ్యి మీతో ఉండే ఛాన్స్ అయితే ఉందన్నమాట. కానీ ఎవరైనా కూడా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే టైం అయితే మీతో మాట్లాడే టైం అవకాశం అయితే వస్తుంది. సో ఇదన్నమాట మీ పార్ట్నరు మీ ఎమోషన్స్ని, మీ బాధని, కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఏదైతే కోరుకున్నారో మీ పార్ట్నర్ నుంచి అది ఫ్యూచర్లో అయితే ఫుల్ఫిల్ అవ్వబోతుంది. సో వెయిట్ చేయడం అనేది, పేషెన్సీ అనేది మీకు చాలా అవసరం ఈ టైంలో. సో పేషెన్సీతో కొంచెం వెయిట్ చేస్తే మీరు అనుకున్నట్టుగానే మీ లైఫ్లో మళ్ళీ వచ్చి మీ పార్ట్నర్ మీకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే టైం అనేది తప్పకుండా వస్తుంది. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో బాబా గైడెన్స్ కూడా చూద్దాం మనం. బాబా మీ విషయంలో ఏం గైడెన్స్ ఇస్తారనేది కూడా చూద్దాము. నువ్వు ఏకాకివి కాదు, అన్ని పరిస్థితులలోనూ నేను నీకు ఉన్నాను. మీరు నాలాంటి వారే, వర్తమానంలో జీవించండి. సో ఏంటంటే నేను మిమ్మల్ని నా క్రియకు మార్గంగా ఉపయోగిస్తాను. మీ పార్ట్నరు మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా రారా అనేది పక్కన పెడితే మీ లైఫ్లో మీరు స్ట్రక్ అవ్వకుండా ఉండండి. మీ లైఫ్లో మీ గోల్స్ కానివ్వండి, ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది అంటే మీ పార్ట్నర్ గురించి ఎంతో కొంత తెలుసుకోవడానికి మాత్రం, మీ పార్ట్నర్ నుంచి కొంచెం దూరంగా ఉండడం వల్ల కూడా మీ లైఫ్లో కూడా కొన్ని లైఫ్ లెసన్స్ నేర్చుకుంటారు మీ పార్ట్నర్ విషయంలో. సో ఏం జరిగినా కూడా మీ మంచికే అన్న ఉద్దేశంతో ఆలోచించండి. లైఫ్లో ఎప్పుడూ కూడా, లైఫ్ ఎప్పుడూ కూడా హ్యాపీయెస్ట్గానే లైఫ్ అంతా ఉండదు, సాడ్గానే లైఫ్ అంతా ఉండదు. లైఫ్లో అప్ అండ్ డౌన్స్ అవుతానే ఉంటాయి. హ్యాపీనెస్ అండ్ సాడ్ అనేది ఎప్పుడూ ఆల్టర్నేట్గా వస్తూనే ఉండదు. కొంతమందిలో ఎక్కువగా సాడ్ ఉంటుంది, కొంతమందిలో ఎక్కువగా హ్యాపీనెస్ ఉంటుంది. అంతేకాని అవి రెండు లేని లైఫ్ అనేది ఎవరి దాంట్లో అంటే ఓన్లీ ఒకటి మాత్రమే ఉండే లైఫ్ ఎవరి జీవితంలో కూడా ఉండదు అనమాట. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మనకు లైఫ్ లెసన్స్ నేర్పించడానికి మాత్రమే ఉంటాయి. సో దానిని మీరు ఫాలో అవ్వాలి అని చెప్తున్నారు. వర్తమానంలో జీవించండి, రేపు అనేది ఒక కల్పన మాత్రమే, ఏ నాటికి ఈరోజు మాత్రమే. సో ఫ్యూచర్ గురించి ఎక్కువగా టెన్షన్ పడిపోయి వాళ్ళు రారేమో అని వెళ్ళిపోవాలేమో, వాళ్ళు ఏమైపోయారో వాళ్ళ గురించి వదిలేసేయండి. మీరేంటి, మీ లైఫ్లో మీరేం చేస్తున్నారు, మీ టైం అనేది ఎంత వేస్ట్ చేసుకుంటున్నారు, మీ లైఫ్లో రేపటి సంగతి గురించి ఆలోచించుకుంటూ గడిచిపోయిన దాని గురించి ఆలోచించుకుంటూ ఈ రోజుని ఎంత వేస్ట్ చేసుకుంటున్నారు అనేది ఆలోచించండి. సో ఎందుకంటే ఈ రోజు మాత్రమే మనకి ఇంపార్టెంట్, రేపు రాదు, రేపు తెలియదు ఎలా ఉంటుందో, నిన్న తిరిగి రాదు. సో ప్రజెంట్ మనం ఏదైనా చెయ్యాలి అనుకుంటే ఈ రోజు ఏం చేయాలనేది మాత్రమే ఆలోచించండి. మీరు నాలాంటి వారే, నిరుపేదలకు, ఆకలితో ఉన్న వారికి, బాధాతత్ర హృదయాలకి నేను చేరువలో ఉంటాను. సో మీరు కూడా మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ మీరు కూడా బాబా ఎలా అయితే ఎవరైతే సమస్యల్లో ఉంటారో, ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో, ఎవరికైతే ఎలాంటి సహాయం కావాలో అలాంటి వాళ్ళకి సహాయం చేస్తారో, అలానే మీ మెంటాలిటీ కూడా ఏంటంటే హెల్పింగ్ నేచర్ ఉన్న పర్సను, కొంచెం సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్, తొందరగా ఎవరిని హర్ట్ చేయకూడదు అనుకునే పర్సను. మీ పార్ట్నర్ విషయంలో అయినా కూడా వాళ్ళని తప్పు చేశారని వాళ్ళు ఏదో ఒకటి మాటలతో బాధ పెట్టే టైప్ అయితే కాదనమాట మీరు. సో ఏదైతే మీకు రావాల్సింది ఏదైతే ఉందో మీ లైఫ్లో తప్పకుండా అది వస్తుంది. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో మేబీ హెల్పింగ్ నేచర్ కానివ్వండి, మీ లైఫ్లో కొన్ని గోల్స్ కానివ్వండి, అవి ఎప్పుడూ కూడా కంటిన్యూ చేస్తూ ఉండండి. దాని వలన మీ లైఫ్లో ఎంతో కొంత ఏదైతే మీ లైఫ్లో రావాలని ఉందో అది తప్పకుండా వస్తుంది. నువ్వు ఏకాకివి కాదు, అన్ని పరిస్థితులలో నేను నీతో ఉన్నాను. సో మీ ఇష్ట దైవాలు ఎవరైతే ఉన్నారో ఎప్పుడూ కూడా మీరు మనస్ఫూర్తిగా నమ్మితే యూనివర్స్ని, అది బాబా అవనివ్వండి, వేరే దేవుళ్ళు అవనివ్వండి, కృష్ణుడు కానివ్వండి, శివుడు కానివ్వండి, వెంకటేశ్వర స్వామి కానివ్వండి, ఎవరైనా కూడా మీ ఇష్టదైవాలు మీరు మనస్ఫూర్తిగా భక్తితో మీరు ప్రార్థిస్తే కనుక, మీ కష్టాలు చెప్పుకుంటే కనుక తప్పకుండా మీ లైఫ్లో ఎంతో కొంత చేంజ్ అనేది, ఆ మార్పు అనేది చూస్తారు. ఎప్పుడు కూడా వాళ్ళు మీకు తోడుగా ఉంటారు కష్ట సమయాల్లో. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So thanks for watching my video.